సుధీంద్రాయ పూజ్యాయ సత్ప్రేమామృతవర్షిణి జగన్మాత స్వరూపాయ పితృపాద. మామిడిశెట్టి సింహాద్రి అండి, గణేష్ ఇండస్ట్రియల్, తణుకు ఇండస్ట్రియల్ ఎస్టేటు. బాబు గారి దగ్గర పని ఉందని పట్టాభి గారు చెప్పారండి. చెప్తే పైప్ లైన్ చేయాలి అన్నారండి. తీసుకెళ్ళారండి. తీసుకెళ్ళి చెప్పారండి. సరే అండి, బాబు గారు చెప్పినట్టుగా చేశానండి. చేసి అలాగ వెళ్ళేవాళ్ళు కానీ అంటే పని ఎక్కువ అంటే బాబు గారి దగ్గర ఉండి అలాగా చేయనిచ్చేవారు కాదండి. అంటే చేయమని అనేవారు కాదు, వద్దని అనేవారు కాదు, మనం చెప్పకుండా చేయకూడదు, కూర్చోబెట్టేసేవారు. టీపులు టీలు అవి ఇచ్చేవారండి, సరదాగా చూసేవారు. అది అయిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు నేను వెళ్ళలేదండి. అంటే బాబు గారు పిల్లలేదు, నాకు ఏం పని లేదు, ఉత్తినే వెళ్తేనేమో తిడతారన్న. పోతే ఇక్కడ ఇండస్ట్రీలో ఫ్లాట్ కొనుక్కున్నాక బాబు గారు ఇలాగా ఫ్లాట్ కొనుక్కున్నానండి అన్నాను. అంటే సరే నన్ను మంచిది, మిషన్లు ఏమున్నాయని అడిగారండి. మిషన్లు ఏమున్నాయంటే వెల్డింగ్ మిషన్ ఒకటి ఉందండి బాబు గారు, వెల్డింగ్ మిషన్ ఒకటి కొన్నానండి బాబు గారు, ఒకటి ఒకటి కొనుక్కుంటాను అంటే అన్నారు బాబు గారు, నువ్వు లేట్ మిషన్ లేక నువ్వు ఏం పని చేస్తావు అన్నా. లేట్ మిషన్ ఎన్ని రకాల పనులు చేస్తావు నీకు తెలుసా అన్నారు. అంటే కాదండి బాబు గారు కొనుక్కుంటానండి అన్నాను, లేట్ పని చేస్తానండి అన్నాను. అంటేనే కాదు, నేను లోను నీకు నేను ఇప్పిస్తాను అన్నారు అని బ్యాంక్ కాడికి రమ్మన్నారండి. బ్యాంక్ కాడికి వెళ్ళానని బాబు గారు చెప్పి అక్కడ అకౌంట్ ఓపెన్ చేయించి ఆ అకౌంట్ ఇప్పుడు కూడా నేను క్లోజ్ చేయలేదు. డబ్బులు వేస్తలేదు తీస్తలేదు, అలా కుదిరేసాను. ఆ పైప్ లైన్ వర్క్ అయిపోయి కానీ మళ్ళీ ఆగిపోయాను. తర్వాత ఈ స్థలం కొన్నాక వెళ్ళానండి. వెళ్తే అప్పుడు బాబు గారు అన్నారు బ్యాంకులో ఇప్పిస్తానని బ్యాంక్ వాళ్ళని దగ్గర ఉండి తీసుకొచ్చారు. తీసుకొస్తే అన్నీ చూశారండి. వాళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ బాబు గారు కూడా పాలకి వెళ్ళానండి. బాబు గారు అన్నారు, వీళ్ళు అవి పట్టించేలా ఉన్నారు నాన్న, నేను నీకు ఏదైనా అరేంజ్ చేస్తానులే, తక్కువ ఇంట్రెస్ట్ పడేలాగా అన్నారండి. అంటే వాడిని కొటేషన్ తెచ్చుకోమన్నారండి. కొటేషన్ ఎప్పుడు వెళ్తావు నువ్వు అన్నారు. సోమవారం వెళ్తానండి బాబు గారు అన్నారు. సోమవారం నాకు కూడా విజయవాడ వచ్చి పని ఉంది నాన్న, నేను వస్తాను, ఇక్కడికి వచ్చేయి అన్నారు. నేను వెళ్ళేటికి కారు అన్నీ రెడీగా పెట్టేశారండి. వచ్చావా నాన్న, రా నాన్న, బయలుదేరదాం అన్నారు. అని కారు మీద తీసుకెళ్ళిపోయారండి. పక్కన కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళి కృష్ణ గారి ఇంటికి తీసుకెళ్ళారండి. కృష్ణ గారి ఇంటికాడే ఉన్నాం. అక్కడి నుంచి కృష్ణ గారు వాళ్ళ గుమస్తాలకు ఫోన్ చేసి కొటేషన్ తెప్పించేసారండి. మొత్తం విజయవాడలో 4 కంపెనీలు ఉన్నాయండి, అన్నింటి నుంచి వచ్చినాయండి. వస్తే నన్ను అడిగారండి, ఏ మిషన్ తీసుకున్నాను అన్న అన్నారు. ఇక్కడ ఒకళ్ళు వెల్డన్ కంపెనీ తెచ్చుకున్నారండి బాబు గారు, బాగానే ఉందండి అన్నాను. సరే అదే తీసుకున్నాను అన్నారు. షోరూమ్ కాడికి తీసుకోరండి కారు మీద తీసుకెళ్ళి నీకు ఏం కావాలో చూసుకున్నాను అన్నారు. నాకు ఈ ఒక మిషన్ చాలండి బాబు గారు. సరేనా, ఇంకేమైనా కావాలా అన్నారు. ఇంకేం వద్దండి బాబు గారు అన్నారు.
వాళ్ళకి స్పాట్ క్యాష్ ఇచ్చేసారండి బాబు గారు. ఇచ్చేసి బిల్లు రాయించేసి బాబు గారు వచ్చేసారండి. మిషన్ లోడ్ చేస్తా పొద్దున్న నేను ఉండిపోయాను బాబు గారు, రేపు మిషన్ ఎక్కించుకుని వచ్చేస్తానని కూడా నన్ను. సరేలే నాన్న అలా చేయమన్నారని 6ంటికాడే ఉన్నానండి. బాబు గారు కూడా నైట్ ఉండిపోయారు అక్కడ. నేనేమో పొద్దున్న మిషన్ ఎక్కించారండి, ఆ లారీలో ఎక్కించుకుని తీసుకుని వచ్చాను. ఈ మొత్తం మీద బాబు గారి దయ వల్ల ఆ మిషన్ తోటి ఇంకా వేరే వేరేగా నేను డెవలప్ అయ్యానండి. బాబు గారు ఏదో దానికి పిలుస్తూ ఉండేవారు, వస్తూ ఉండేవారు అని అలాగే చేసుకున్నాను. వరకు అంటే చాలా మంచి అవకాశంగా నాకు ఎలా అభివృద్ధి చేశారండి. మామూలుగా కాదు, చెప్తే అది కాదండి, ఇది నేను చెప్పలేను కూడా, అంత ప్రేమ అంత దయ అదండి. ఆయన తెలవని సబ్జెక్ట్ ఏముందండి. నేను అంత చిన్న స్థితిలో వాడిని ఇంత స్థితికి వచ్చానంటే సామాన్యమైన పని మాత్రం కాదు, నా వల్ల అయింది కాదండి బాబు గారు దయ. మా అబ్బాయి కంటే గురజాడలో చదివాడండి, 7th class తమిళలో ఎప్పుడో తలపోటు వచ్చిందండి. తలపోటు వస్తే వాంతులు వచ్చేసింది, ముక్కుల్లో తెల్లపక్కలు వచ్చేసాయి. వచ్చేస్తే అక్కడక్కడ వైద్యం చేయించేవాడిని, చేయించినా తగ్గలేదండి. మాస్టర్ గౌరంపి నువ్వు కుర్రోని పట్టించుకోవట్లేదా అన్నాడండి. కాదండి బాబు, సాయంత్రం అండి అన్నాడండి. బాబు గారు మా ఇంటికి వచ్చారండి. వచ్చినప్పుడు చూశారండి. చూశారా నాన్న, అడిగి చదువు దగ్గర శరీరం లేదన్నా అన్నారు. నువ్వు ఇంటికి వచ్చినప్పుడు నాకు జ్ఞాపకం చెయ్యి, నీకు ట్యాబ్లెట్లు ఇస్తాను అన్నారండి. అంటే మళ్ళీ వెళ్ళానండి. వెళ్ళినప్పుడు చెప్పారండి, జ్ఞాపకం చేశానండి. రాముడిని చేసి ఒకటి పట్టరమ్మనండి, శుభ్రంగా కడగమన్నారండి. అడిగారు బాబు గారు అట్లా గడ్డ పెట్టండి, శుభ్రం గొడ్డెట్టి కుడి చేయాలండి. ఇంతంత గొట్టాలండి అవి ఆకుపచ్చ రంగులో ఉన్నాయండి. 30 గొట్టాలు లెక్కెట్టండి, అందులో వేసారండి బాబు గారు. మూతెట్టేసి, నాన్న ఈ పట్టుకెళ్ళి ఇంటికట్టు పెట్టు, ఇంకా వేరే మందులు ఉన్నా అవి కూడా ఇస్తానన్నారండి. ఆఫీస్ కాడికి వస్తాను కదా, అక్కడ మళ్ళీ జ్ఞాపకం చేయి అన్నారండి. మళ్ళీ సాయంత్రం మళ్ళీ వెళ్ళానండి. వెళ్తే బాబు గారు చీటీ రాసి ఇచ్చారండి. ఇచ్చి ఈ మందులు దొరుకుతున్నాయి చూసిరా అన్నారండి. వెళ్ళానండి. వెళ్తే ఉన్నాయని చెప్పారండి. ఉన్నాయంటే బాబు గారు జేబులో డబ్బులు తీసుకుంటున్నారు, బాబు గారు నా దగ్గర డబ్బులు ఉన్నాయండి అన్నారు. హై వెళ్ళు అన్నారు. అంటే పట్టుకెళ్ళి కొనుక్కొచ్చారండి. ముందు నీ ట్యాబ్లెట్ ఏంటన్నా అది కడుపులో సూక్ష్మజీవులు ఉన్నా అది చచ్చిపోతాయి, తర్వాత ఈ ట్యాబ్లెట్ అయ్యి ఫ్రీ మోషన్ అయిపోతాడికి, అప్పుడు నేను ఇచ్చిన వరుసగా రోజు ఒకటి కాడికి వేయమన్నారు. అంతే, అది ఏమైపోయిందో తెలుసు ఇంకా ఆ వ్యాధి మొత్తం. ఆ జన్మ నాకంటే హైట్గా ఉంటాడు అది అవుతాడు.
వదిలేసాను పట్టు, అవన్నీ క్లియర్ అయిపోయినాయండి ఆడికి. బ్రహ్మాండమైన ఇదేను. అలాగే ఆడికి ఉద్యోగంలో కానివ్వండి, ప్రతి పనిలోని బాబు గారి దయండి. నాకు ఏ పనికి వెళ్ళినా ఆయన దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నాను. ఇంకా అది ఇంక తిరిగి వస్తూ ఉండదండి అసలు. చాలా సార్లు చాలా రకాలుగా ఏ పనికి ఇబ్బంది. ఒక మిషన్ అందులో కొన్న మిషన్లు ఇప్పుడు అన్ని మిషన్లు ఉన్నాయండి. దీనికి డబ్బులు ఉండేవి కదండి, ఎక్కడో తెస్తాం ఇచ్చేస్తాం. ఆ అడిగిన వాళ్ళకి కూడా ఇచ్చేస్తారండి. అలా అంత ఇదే అనమాట అండి. మళ్ళీ వాళ్ళకి జాగ్రత్తగా మనం ఏదో చేసుకుని డబ్బు కట్టేస్తాం. అలాగా చేశారండి. ఇవాళ కూడా ఇంత బాబు గారు దయ్యండి బాబు. మా పాపకు కూడా చాలా భక్తి అండి బాబు గారు అంటే. ఒక రోజుని రథసప్తమి రోజు వచ్చారండి. రేపు పొద్దున్న రథసప్తమి అనమాట. ఆ రోజున వచ్చారు. మరి కూర్చున్నారండి. నేను భోజనం చేస్తాను నాన్న, కంగారు ఏమీ లేదు, భోజనం శుభ్రంగా చేసి రా పర్వాలేదు అన్నాను. కూర్చుంటాను నేను. ఇక్కడ ఎదురేమంటే ఈ ఆఫీస్ టేబుల్ ఉండేదండి, ఇక్కడ కూర్చునేవారు. వెనకాల మేము అంత అది చేసుకునేవాళ్ళు అండి. ఆ రోజు వచ్చారండి. వచ్చి మా పాపనే, మా తమ్ముడి గారి పాప ఉందన్న, అమ్మ ఏం చేస్తున్నారా అని అడిగారండి. అడిగితే చదువుకుంటున్నాను. ఏంటంటే 10th class అన్నాను. 10th class చదువుతున్నారా, మొక్కల ఆహారం ఎలా తయారు చేస్తాయని అడిగారు. అడిగితే జన్యు సంపర్కం దానివల్ల తయారవుతుందని నేను చెప్పి, వెరీ గుడ్, బాగా చెప్పారు, బాగా చదువుకోండి అని ఇద్దరికైనా నాకు మొత్తం 100 రూపాయలు కాగితాలు 2 కాగితాలు తీసుకొచ్చారండి. చెరుకు 100 రేపొద్దున్న గాజులు వేయించుకుంటారా, రేపొద్దున్న రథసప్తమి అన్నారండి. బాబుగారు అనేవారు చిన్న గది కట్టుకున్నాను అన్నాను. ఇదిగోండి దేవుడి గది కట్టాను, బాబుగారు గది అంటాను నేను ఎవరిని వస్తే. ఇదిగోండి పక్కన చిన్న కట్టుకున్నాను. ఆ ప్రేమ అంటే ఈ మన బయట ఎవరి దగ్గర కాదు, తండ్రి దగ్గర కూడా ఉంది, తల్లి దగ్గర కూడా ఉంది, అంత ప్రేమ. మనం అక్కడికి వెళ్ళండి, బాబుగారు బాబుగారు అండి బాబుగారు అండి అన్నాం అనుకోండి, గుమ్మం రాకపోతే భయం వేసేసిందండి. ఆ గుమ్మం కాడికి వెళ్తేనే దడన్న. బాబుగారు రమ్మన్నా సరే గుమ్మని ఒకవేళ మనం బయట ఉండిపోయినా బాబుగారికి తెలిసిపోద్దండి మనం ఎప్పుడు వచ్చినాం, నువ్వు బయట ఎందుకు నిలబడ్డావు అని అడిగారు. అంటే లేదండి బాబు గారు అని అన్నాం అనుకోండి, ఎవరన్నా ఏమనుకుంటారు, బయట నిలబెడుతున్నారు అనుకుంటారు. వచ్చి నువ్వు కేక నువ్వు లోనికి ఎందుకు రాలేదన్నాడు. లేకపోతే అలాగా మొత్తం మనకి జీవితానికి కావాలి అన్నీ నేర్పారండి బాబు. చెప్పారండి పనులు విధానం కొలతలు ఇష్టమేషనం. ఈ పనికి ఎంత అవుతుందో నువ్వు చెప్పకపోతే వాడు ఏం చేస్తాడు, అత్తమాన డబ్బులు ఉంటాయి ఆడి దగ్గర జేబులో, నువ్వేదో అవుతుందని చెప్పావు అనుకో, ఒక ఏదో 5 10 అటు ఇటు అయితే ఆడు చేసుకుంటాడు. నువ్వు ఒకసారి నువ్వు 4,000 చెప్పింది 6,000 అంటే ఎక్కడ తెస్తాడు అని అలాంటివన్నీ ప్రతి దానికి కొలత విధానం పద్ధతి అన్నీ ఉండాలన్న ఇష్టమైన కరెక్ట్గా ఉండాలని. ఏ మాటలు వచ్చినా అది ఎప్పుడు ఎక్కడ పోతుందో చెప్పేవారండి. ఆ ప్రేమ అంటే ఈ మన బయట ఎవరి దగ్గర కాదు, తండ్రి దగ్గర కూడా ఉంది, తల్లి దగ్గర కూడా ఉంది, అంత ప్రేమ.
మనం అక్కడికి వెళ్ళండి, బాబుగారు బాబుగారు అండి బాబుగారు అండి అన్నాం అనుకోండి, గుమ్మం రాకపోతే భయం వేసేసిందండి. ఆ గుమ్మం కాడికి వెళ్తేనే దడన్న. బాబుగారు రమ్మన్నా సరే గుమ్మని ఒకవేళ మనం బయట ఉండిపోయినా బాబుగారికి తెలిసిపోద్దండి మనం ఎప్పుడు వచ్చినాం, నువ్వు బయట ఎందుకు నిలబడ్డావు అని అడిగారు. అంటే లేదండి బాబు గారు అని అన్నాం అనుకోండి, ఎవరన్నా ఏమనుకుంటారు, బయట నిలబెడుతున్నారు అనుకుంటారు. వచ్చింది నువ్వు కేక నువ్వు లోనికి ఎందుకు రాలేదండి, లేకపోతే అలాగా మొత్తం మనకి జీవితానికి కావాలి అన్నీ నేర్పారండి బాబు. చెప్పారు పనులు విధానం కొలతలు ఇష్టమేష్టం. ఈ పనికి ఎంత అవుతుందో నువ్వు చెప్పకపోతే వాడు ఏం చేస్తాడు, అతమాన డబ్బులు ఉంటాయి ఆడి దగ్గర జేబులో, నువ్వు వేలు అవుతుందని చెప్పావు అనుకో, ఒక ఏదో 5 10 అటు ఇటు అయితే ఆడు చేసుకుంటాడు. నువ్వు ఒకసారి నువ్వు 4,000 చెప్పింది 6,000 అంటే ఎక్కడ చేస్తాడు అనేవారండి. అలాంటివన్నీ ప్రతి దానికి కొలత విధానం పద్ధతి అన్నీ ఉండాలన్న ఇష్టమైన కరెక్ట్గా ఉండాలని. ఏ మాటలు వచ్చినా అది ఎప్పుడు ఎక్కడ పోతుందో చెప్పేవారండి. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఎలా చేస్తున్నారు ఇప్పుడు, ముందర అసలు వాళ్ళు చేశారు ఇది అని అలా చెప్పేవారండి. అన్ని రంగాలు తెలుసు మనకి, ఎలా ఉందంటే ఏమో ఉంటుంది. ఎందుకంటే మా మిషన్ గురించే తెలుసండి, ఆయన మెకానికల్ గురించే తెలుసు. ఇంకా దాన్ని బట్టి చాలా ఏముంటుంది అన్ని విషయాలు. అలాంటి మహాత్ముల్ని మనం చూడాలి. ఏదో జన్మలో ఏదో కోత కాత పుణ్యం ఉంది, దాన్ని మనం దొరికారు కానండి, అలాంటి ఒక గొప్ప కాదు. చాలా గొప్ప ఇదే నాకు చాలా సంతోషం. మాటలు చెప్పలేకపోతున్నాను అంత.
అప్పుడు బాబుగారు శరీరంతో ఉన్నప్పుడు ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు బాబుగారు సమాధి చెందారు. మరి ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయంటారా?
అలాగే ఉన్నాను. నాకేం లేదు, నేను ఎవరికైనా అదే చెప్తున్నాను. చాలా మంది అంటారు నేను బాబు గారు చూడలేకపోయినా ఈ ఊళ్ళోనే ఉన్నాను లేదా అదే అంటారు. ఇప్పుడు కూడా బాబు గారు అక్కడే ఉన్నారు. మీరు చేసుకునే విధానం చేసుకోండి, అంతేగాని బాబు గారు లేరని అనుకోవద్దు, మహాత్ములు ఎప్పుడు ఉంటారు. అదే నా నమ్మకం కూడా.
అనుభవం, మీ నమ్మకం కూడా.
అసలు ఇవాళ కూడా మా పని అలాగే నడుస్తున్నాను.
ఏదైనా విషయాన్ని అక్కడికి వెళ్ళి సమాధి దగ్గర చెప్పుకుంటారా?
చెప్పుకుంటాం మామూలుగా దండం పెట్టుకుని బాబు గారు అని ఇక్కడ దండం పెట్టుకున్నా మా పని అయిపోతుంది. అసలు అంత ఇదే. నేను రోజు దండం పెట్టుకున్నప్పుడు బయట సూర్య నమస్కారం చేసుకున్నాను, తర్వాత చూసుకున్నాను దండం పెట్టుకుని బాబు గారు పూలు పెట్టుకుంటున్నాను అలవాటు. ఆడు చిన్నోడు 3 సంవత్సరాలు కుర్రోడు అనుకుంటాడు. ఆడు తాతయ్య నేను వస్తాను, నేను వస్తాను అంటాను. ఆడు కొద్ది అయిపోతే ఎక్కువ చిన్నోడు. దండం పెట్టుకున్నాం అక్కడ పెట్టుకుని లోనికి వచ్చేసిన బాబు గారి ఫోటో పూలు పెడుతున్నాను. నేను అన్నాను, అరే నువ్వు బాబు గారు మా డాడీకి ఉద్యోగం కూర్చున్నాను దండం పెట్టుకోరా అని అన్నాడు. ఆడు మాట ఆడికి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలదు. ఆడు ఏం చేస్తున్నాడంటే ఆడుకునే పిల్లడు, ఆడుకున్నా చెప్పి ఆడుకున్నాను వెళ్ళిపోయి బాబు గారి దగ్గరికి వెళ్ళి బాబు గారు మా డాడీకి ఉద్యోగం కూర్చుంది, బాబు గారు మా డాడీకి ఉద్యోగం ఆడే ఆడుకుంటున్నాడని వెళ్ళిపోతున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు, గ్యాప్ కొంచెం పెట్టుకుంటున్నాడు. అమ్మటిని వారం రోజులు అంతకన్నా పెద్ద ఉద్యోగం వచ్చింది. మన మనస్ఫూర్తిగా బాబు గారు మనం చేసుకుంటే ఆయన తప్పనిసరిగా అన్ని కోరికలు తీరుతారు. అది మనం మంచి భావాలతోటి మంచి ఆలోచనలతోటి నేను ఇక్కడ ఉన్నాను, పెద్ద కోటేశ్వరిని అయిపోవాలంటే అవుతానేంటండి. మనకు తగ్గట్టుగా ఇప్పటికైనా అది ఇది ఈ దండం పెట్టుకుంటే ఏం అడగనండి ఇంకా, ఎందుకంటే అన్నీ ఇచ్చేసారు. ఏం అడుగుతాను, ఇంకేం కావాలా? ఉండటానికి తినటానికి అన్నీ ఉన్నాయండి. ఏదో పని చేసుకుంటున్నాం, డబ్బులు వస్తున్నాయి, సంవత్సరం ఖర్చు పెట్టుకుని తిన్నాం, అన్ని సుఖాలు ఉన్నాయండి. ఇంకా బాబు గారిని ఇంకేం అడుగుతామండి? అలాగే బాబు, మీరు ఎంతో శ్రమ చేసి వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. కాకపోతే నాకు చెప్తే ఏమీ కాదని ఎవరైనా ఏమన్నా అనుకుంటారో, తర్వాత వీళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారో అనుకుంటారని నా బాధ అంతే తప్ప ఏం కాదండి. బాబు గారు చాలా చేశారండి మాకు, అంతా ఇంత కాదండి. ఎలాగా రేపు పొద్దున్న ఏదో గొడవ చేసి ఇలా ఉందంటే అది ఉట్టినే చిటుకుతా అయిపోయినట్టు అయిపోతుందండి బాబు గారి దయ ఈ రోజు కూడా. బాబు గారిని మనస్ఫూర్తిగా తలుచుకోవాలని అంతే మనకే ఒక అటువంటి ప్రేమమూర్తిని మళ్ళీ మనం చూడలేము, యథార్థంగా చెప్తున్నాను అంతే. అటువంటి దయ, అటువంటి హృదయం. ఒకసారి ఎంత సాంబార్ అన్నం పెట్టారండి పొద్దున్నే. సాంబార్ అన్నం నేను టిఫిన్లు అవి చేసుకున్నాను, సాంబార్ అన్నం తినేస్తున్నాను అని కొద్దిగా ప్లేట్లు వేసి పెట్టారు. తింటున్నానండి. ములక్కాడ గుమ్మలు నవ్వుతాను నాన్న, ములక్కాడ అలా నవ్వుకోకు, ఇలా చూసుకుని ఇలా చూసుకుని పదాను. ఎంత ప్రేమ చూడండి. మనం ఒకరు తింటే అంత దగ్గరగా వెళ్ళి లేకపోతే ఇవన్నీ చెప్తామని చూస్తామా, మన పిల్లలు కూడా పెడతామా, అంత ప్రేమ అనమాట. చాలా దయ. అక్కడ వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా టీ బాబు గారు ఒక్కడే ఉన్నప్పుడు టీ పెట్టుకుందాం నాన్న అనేవారు. టీ పెట్టేవారు. టీ పెట్టినప్పుడు ఈ గ్లాస్ తీయించేవారు. మా ఫ్రెండ్ నేను వెళ్ళామండి. వెళ్తే అక్కడ ఎవరు లేరండి, బాబు కూడా లేడు నాకు. అప్పుడు నేను బాబు గారు అన్ని చూస్తుంటే హాయ్ పెట్టాను. వెంకట మళ్ళీ కోపం చేత అక్కడ పెట్టేసి వచ్చేసి అలా తీయకూడదు. ఒకసారి ఏమంటే బాబు గారు టీ పెడుతున్నారండి. టీ పెడుతుంటే కుర్చీలో కుర్చీ ఉందన్న, తీసి పక్కన ఏమన్నారు, వేసానండి. వేసాక కూర్చోమంటున్నారు అందరూ. బాబు గారు నుంచుని టీ పెడుతున్నారు, కూర్చున్నాడే నాకు భయం వేసేస్తుంది. కూర్చోమందరు అన్న. అయ్యాడు అయ్యి బాబు ఇలా అన్నాడు. అప్పుడు బాబు గారు వచ్చి పక్కన కూర్చోమన్నారు, నాన్న ఎదిగి కొలిది ఒదిగి ఉండాలి, లేకపోతే లక్ష్మీదేవి ఉన్నది నాన్న. ఆ మాట చెప్పడం కోసం ఉంటాను. నమస్కారం.